హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఈరోజు నేను hot chocolate premix చూపిస్తా. మరి టేస్టీ ప్రీమిక్స్ని చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. మరి ప్రీమిక్స్ కోసం నేను ఫస్ట్ డార్క్ చాక్లెట్ని తురిమి తీసుకున్నా. ఇది మోర్డే కాంపౌండే తీసుకున్నా నేను. మీరు మీ దగ్గర ఏ కాంపౌండ్ ఉన్నా తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక పించ్ దాల్చిన చెక్క పొడిని వేసుకోవాలి. నా దగ్గర దాల్చిన చెక్క పొడి లేదు, అందుకనే నేను దీన్ని తురుముకుని వేసుకున్నాను. దాల్చిన చెక్క పొడితో దీనికి మంచి ఫ్లేవర్ వస్తుంది, సో మిస్ అవ్వకుండా వేసుకోండి. తర్వాత దీనిలోకి నేను 1/8 టీ స్పూన్ కాఫీ పొడిని, 1/4 కప్ కోకో పౌడర్ని కూడా వేసుకున్నాను. కోకో పౌడర్తో ఏం చేసినా దానిలో ఒక పించ్ కాఫీ పొడి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో మిస్ అవ్వకుండా కాఫీ పొడిని కూడా వేసుకోండి. ఇంకా తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల పంచదారని, 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని కూడా వేసి కలిపితే చాలు, instant hot chocolate premix ready. నేను చాక్లెట్ని సన్నగా తురిమాను కాబట్టి దీన్ని స్పూన్తోనే కలిపేశాను. లేదంటే మిక్సీ జార్లో వేసి 1-2 సార్లు పల్స్ చేస్తే చాలు, అన్నీ బాగా కలిసిపోతాయి. ఇలా రెడీ అయిన ప్రీమిక్స్ పౌడర్ని శుభ్రంగా పొడిగా ఉన్న ఒక గ్లాస్ జార్లోకి వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 6 నెలలు నిలువ ఉంటుంది. బయట అయితే 1-2 నెలలు ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రీమిక్స్ పౌడర్తో hot chocolate ఎలా చేసుకోవాలో చూపిస్తా. దానికోసం నేను 1 కప్పు పాలను తీసుకున్నాను. ఇవి సుమారు పావు లీటర్ వరకు ఉంటాయి. వీటిలోకి నేను 2 టేబుల్ స్పూన్ల ప్రీమిక్స్ పౌడర్ని వేసి ఉండలు లేకుండా మొత్తం కలుపుకుని అప్పుడు స్టవ్ మీద పెట్టి ఒక పొంగు రానిచ్చా. పాలు ఒక్క పొంగు వస్తే చాలు, పంచదార చాక్లెట్ అన్నీ కరిగిపోతాయి. సో ఇలా ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా తాగి చూడండి, చాలా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. వీలైతే ఈ వీడియోకి హైప్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. Thank you.